హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో అయితే టైలరింగ్కి సంబంధించి ఒక టాపిక్ గురించి అయితే మాట్లాడదాం అనుకుంటున్నా అండి. అదేంటంటే ఒక రోజులో పది బ్లౌజులు కుట్టడం ఎలా అంటే, చాలా మందికి అయితే మన బిగినర్స్ కానీ అలాగే సీనియర్ టైలర్స్ కానీ డౌట్ అయితే ఉంటుందండి. ఒక రోజులో పది బ్లౌజులు కుట్టగలమా, ఒకవేళ కుట్టాలంటే ఏం చేయాలి, ఎలా కుట్టాలి అనేది అయితే చాలా మందికి డౌట్ అయితే ఉంటుంది. ఈ వీడియోలో అయితే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. రోజుకు పది బ్లౌజులు మనం కుట్టగలమా కుట్టలేమా అనేది అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీకు ఎక్కడ బోర్ కొట్టకుండా ఉండడానికి ఇక్కడ డోరీ హ్యాంగింగ్స్ అయితే కుడుతున్నా అండి. వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు క్లారిటీ అనేది వస్తుందండి. ఈ వీడియో చూసే వాళ్ళలో మీరు ఎవరన్నా సరే రోజు పది బ్లౌజులు కుట్టే వాళ్ళు ఉంటే ప్లీజ్ నాకు వీడియో కింద అయితే కామెంట్ చేయండి. ఫస్ట్ వచ్చేసి రోజుకు పది బ్లౌజులు అవుతాయి అంటే నేనైతే పది బ్లౌజులు రోజు కావనే చెప్తాను అండి. ఎందుకంటే ప్రతిరోజు పది బ్లౌజులు కుట్టడం అంటే అంత ఈజీ కాదు. చాలామంది యూట్యూబ్లో తమ్నీల్స్లో వీడియోస్లో ఏంటంటే చాలా ఈజీగా రోజుకు పది బ్లౌజులు కుట్టేయవచ్చని వీడియోస్ అయితే పెడుతున్నారు. అది ఎంతవరకు నిజం అనేది వాళ్ళకే తెలియాలండి. ఎంత ఫాస్ట్గా కుట్టే వాళ్ళన్నా సరే రోజు పది బ్లౌజులు కట్ చేసి అయితే కుట్టలేరు. ఒకవేళ పది బ్లౌజులు కుట్టాలి అనుకుంటే ఏం చేయాలంటే మనం ముందు రోజే పది బ్లౌజులు అనేవి కట్ చేసుకొని హుక్స్ పట్టి, కాజా పట్టి, ఇంకా మెడ ముక్క అన్ని చిన్న చిన్న ముక్కలతో సహా ముందే మనం కట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. అలాగే ఆ పది బ్లౌజులకి మ్యాచింగ్ దారాలు కూడా ముందే తీసి పెట్టుకోవాలి. అంటే ఒక రోజు కటింగ్ చేసుకోవాలి, రెండో రోజు కుట్టాలి. అంటే కటింగ్ కుట్టడం ఒక్క రోజు అయితే కావు. అలా మనం ముందే అన్నీ రెడీగా పెట్టుకున్నట్లయితే రెండో రోజు మనం పొద్దున్న నుంచి సాయంత్రం వరకు, అంటే పొద్దున్న ఎనిమిది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు లెగకుండా మిషన్ మీద కూర్చున్నట్లయితే ట్రై చేయొచ్చు అనుకుంటున్నా. నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదండి. ఒకవేళ నేనే ట్రై చేద్దాం అనుకున్నా సరే నేను కుట్టే నీట్ ఫినిషింగ్ అయితే పది బ్లౌజులు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అంటే పన్నెండు గంటల సేపు కూర్చున్నా సరే అంత నీట్ ఫినిషింగ్తోనైతే నేను పది బ్లౌజులు అయితే కుట్టలేనండి. లేదు మనం ఎలా పడితే అలా కుట్టేస్తాము అనుకుంటే కుట్టొచ్చు, రఫ్గా కుడతామంటే కుట్టొచ్చేమో కానీ నీట్ ఫినిషింగ్ ఇవ్వాలంటే మాత్రం కట్ చేసి పెట్టుకున్నా సరే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూర్చున్నా సరే కష్టమనే నేనైతే అంటాను. నేనైతే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు నా కస్టమర్స్ని చూసుకొని అలాగే నా వర్క్ మిషన్ చూసుకొని నాకు మూడు బ్లౌజులు ఒక్కొక్క రోజు రెండు బ్లౌజులే అవుతాయి అన్నమాట. పైపింగ్ బ్లౌజెస్ ఏ డిజైన్ లేకుండా నార్మల్ పైపింగ్ బ్లౌజెస్ నీట్గా కుడితే నాకు మూడు బ్లౌజులు, ఒక్కొక్కసారి ఇంకా కస్టమర్స్ ఎక్కువ ఉంటే మాత్రం రెండే అవుతాయండి. అదే నేను లేవకుండా కుట్టానంటే మేము ఇచ్చే ఫినిషింగ్కి నేను నాలుగు బ్లౌజుల కంటే నేను ఎక్కువ అయితే కుట్టలేను. రోజు మొత్తం కూర్చున్నా సరే నాలుగు బ్లౌజుల కంటే నేను ఎక్కువ అయితే కుట్టలేను. నేను ఇక్కడ ఏమీ అబద్ధం చెప్పడం లేదండి, ఇది నిజమన్నమాట. పది బ్లౌజులు అంటే నేను టైలరింగ్ చేస్తున్న ఇన్ని సంవత్సరాల్లో పది బ్లౌజులు అయితే నా నేనైతే ఎప్పుడూ కుట్టలేదండి.
నేను ఏదన్నా సీజన్లో లాస్ట్ ఎంత కుట్టానంటే వితౌట్ పైపింగ్ బ్లౌజులు, పైపింగ్ లేకుండా కట్ చేసి ఉంచుకున్న బ్లౌజులు ఐదు బ్లౌజులు లాస్ట్ అన్నమాట. నేను మేము ఇచ్చే ఫినిషింగ్కి ఐదు బ్లౌజులు లాస్ట్. నేను కుట్టిన బ్లౌజు ఫినిషింగ్ ఎలా ఉందనేది వీడియో లాస్ట్లో అయితే ఒక బ్లౌజ్ అయితే చూపిస్తా చూడండి. ఇన్నిసార్లు నేను నీట్ ఫినిషింగ్ నీట్ ఫినిషింగ్ అంటున్నా కదా, మీరు అనుకోవచ్చు మీరు మరీ అంత నీట్గా కుట్టేస్తారని. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఒక బ్లౌజ్ అయితే నేను ఫినిషింగ్ గురించి అయితే చూపిస్తాను. ఈ మధ్య రెగ్యులర్గా వచ్చే ఇంకో ప్రాబ్లం ఏంటంటే బ్లౌజ్ పీసులు అండి. శారీలో వచ్చే బ్లౌజ్ పీసులు అయితే చాలా చిన్నగా ఉంటున్నాయి. ఇచ్చే సైజులు కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయంటే క్లాత్ వెతుక్కోవడానికే టైం పట్టేస్తుంది నాకైతే. క్లాత్లు జాయింట్ చేసుకోవడానికి లైనింగ్ క్లాత్ సరిపోక, ఇచ్చే బ్లౌజ్ పీస్ మెయిన్ పీస్ సరిపోక, ఇంత చిన్న ముక్కు ఉంటే దాంట్లో ఎల్బో హ్యాండ్స్ తీయమంటారండి. ఎంత ఇబ్బంది ఉంటుందంటే మనం ఈ క్లాత్స్ ఎతుక్కొని జాయింట్ చేసుకునేసరికి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పోతుందన్నమాట. అలాంటప్పుడు మనకి రోజులో పది బ్లౌజులు ఎక్కడవుతాయండి, ఎలా అవుతాయి చెప్పండి. వీడియోస్లో చెప్పారు కదా, తమ్నైల్స్లో పెట్టారు కదా అనుకొని మీరు కూడా పది బ్లౌజులు కుట్టేద్దామని పిచ్చిగా ట్రై చేయకండి, వేస్ట్ అండి. పది బ్లౌజులు అయితే కుట్టడం అంత ఈజీ కాదు. మహా అయితే ఒకరోజు పది బ్లౌజులు కుట్టడానికి ట్రై చేస్తామండి, అదే రెండో రోజు అస్సలు కుట్టలేము. ఇది నేను ఒక్కదాన్ని చెప్పడం లేదండి, నాలా కుట్టే వాళ్ళ చాలామంది కనుక్కొని నేను ఈ వీడియో అయితే చేస్తున్నా. నాకు తెలిసిన టైలర్స్ అందరికీ కనుక్కున్నా, అంటే ఇలా మీరు కుట్టగలుగుతారా పది బ్లౌజులు అనుకొని చాలామందిని అడిగే నేను ఈ వీడియో అయితే చేస్తున్నా. నాకు తెలిసిన వరకు అయితే రోజుకి పది బ్లౌజులు కుట్టిన వాళ్ళు అయితే ఎవరూ లేరండి. ఏదో ఒక రోజు ముందు రోజు అన్నీ కట్ చేసి పెట్టుకొని ఒక రోజు ట్రై చేస్తే చేస్తారేమో కానీ రెండో రోజు ఇంకా పది బ్లౌజులు కావు. ఓకేనండి. కొత్త వాళ్ళు ఈ పది బ్లౌజులు అనేది మైండ్లో పెట్టుకొని అయ్యో మాకు కావడం లేదు, అందరు కుట్టేస్తున్నారు పది బ్లౌజులు, మాకు ఒకటి రెండు మూడు అవుతున్నాయి అంతే అనుకుని అయితే టెన్షన్ పడకండి. ఎంత సీనియర్లు అయినా సరే రోజు పది బ్లౌజులు అయితే కుట్టలేరు. మీరు కూడా మీకు తెలిసిన టైలర్స్ అయితే ఉంటారు కదండి, సీనియర్స్ అయినా సరే లేక కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైనా సరే, మీరు రోజుకి ఎన్ని బ్లౌజులు కుడతారని ఒకసారి వాళ్ళని అడగండి, ఎన్ని చెప్తారో చూడండి. అలాగే మీరు సీనియర్ టైలర్స్ అంటే చాలా సంవత్సరాల నుంచి కుడుతున్నారు అనుకునే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు రోజుకు పది బ్లౌజులు కుట్టగలరా అని అడగండి. వాళ్ళైతే క్లియర్గా చెప్పేస్తారు ఎన్ని బ్లౌజులు రోజుకు అవుతాయి, ఎన్ని కుట్టగలమని. అంత సీన్ అయితే లేదండి రోజుకు పది బ్లౌజులు కుట్టేంత. మీరు తమ్నైల్స్ చూసి వీడియో చూసి అయితే అస్సలు మోసపోకండి. అలాగే టెన్షన్ పడకండి, అందరికి అవుతున్నాయి నాకెందుకు కావడం లేదని. ఎవ్వరికీ కావు, వీడియోస్ కోసం ఏదో అలా చెప్తారంతే. ఇప్పటి వరకు కుట్టడం గురించి మాట్లాడాం కదండి, ఇప్పుడు కటింగ్ గురించి మాట్లాడుకుందాం, ఓకేనా? పది బ్లౌజులు కట్ చేయాలంటే ఎంత టైం పడుతుంది అంటే పది బ్లౌజులు కట్ చేయాలంటే రోజు మొత్తం పడుతుందని అయితే నేను అననండి. కటింగ్ అయితే కుట్టడం కంటే కొంచెం తొందరగా అవుతుంది. కాకపోతే పది బ్లౌజులు కట్ చేయాలన్నప్పుడు పది బ్లౌజులకి పది సైజులు ఉన్నాయనుకోండి, ఖచ్చితంగా మనకు రోజు మొత్తం పట్టేస్తుంది, ఓకేనా? పది సైజు బ్లౌజులు పది బ్లౌజులు ఉంటే మాత్రం రోజు మొత్తం కటింగ్ పడుతుంది. లేదు ఒక మూడు బ్లౌజులకి అంటే మూడు బ్లౌజులు ఒక సైజు, నాలుగు బ్లౌజులు ఒక సైజు అలా ఉన్నాయనుకోండి, మన కటింగ్ అనేది కొంచెం తొందరగా అయిపోతుంది. ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక పది బ్లౌజులు ఒకటే సైజులో ఉన్నాయనుకోండి, ఫస్ట్ ఒక బ్లౌజ్ కట్ చేసి మిగిలినవి నాలుగు, ఇంకో మిగిలిన ఐదు అలా పరిచేసి ఈజీగా కట్ చేసేయచ్చు.
ఓకేనా? అదే లేదు మనకి ప్రతిసారి పది బ్లౌజుల్లో పది బ్లౌజులు ఒక్కొక్కటి ఉన్నాయండి, సైజుకి ఒక్కొక్కటి ఉన్నాయనుకోండి, కటింగ్ అయితే చాలా టైం పట్టేస్తుంది. అలాగే మనకి ఐదు బ్లౌజులు ఇచ్చి ఒకటే సైజుతో కట్ చేయమన్నారనుకోండి, ఆ దాంట్లో కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ చెప్పారనుకోండి, బ్యాక్ నెక్ కానీ హ్యాండ్స్ కానీ ఏదన్నా సైజ్ ఒకటే, కాకపోతే మనకి ఐదు బ్లౌజులు ఐదు డిజైన్లు చెప్పినప్పుడు అలా కూడా కటింగ్ టైం అయితే చాలా టైం పట్టేస్తుంది. ఓకేనా? కటింగ్ కూడా అంత ఈజీగా చేసేయలేము. ఒక పది బ్లౌజులు ఒక కస్టమర్ ఇచ్చారు, ఒకటే సైజ్ బ్లౌజ్ ఇచ్చారంటే అలా చేయొచ్చు. మళ్ళీ ఒకటే సైజ్ బ్లౌజు పది బ్లౌజులు ఇచ్చి ఆ పది బ్లౌజులు పది డిజైన్లు చెప్పారంటే ఇంకా దానికంటే చాలా టైం ఎక్కువ పట్టేస్తుంది. ఇంకొకటి సైజు, మన సైజ్ బ్లౌజ్ ఎంత ఉంది, వాళ్ళు ఇచ్చే లైనింగ్ ఎంత ఉంది. సైజ్ బ్లౌజ్ చాలా పెద్దగా ఉంటున్నాయండి ఈ మధ్య అయితే. ఎల్బో హ్యాండ్స్ వచ్చి లైనింగ్స్ అయితే అస్సలు సరిపోవడం లేదు. చేతులు పొడుగు వచ్చేసి పది ఇంచులు, పదిన్నర ఇంచులు, పదకొండు ఇంచులు పెట్టమంటున్నారు. ఈ లైనింగ్ కోసం వెతుక్కొని కట్ చేసుకొని జాయింట్ చేసుకున్నప్పటికే టైం అంతా అయిపోతుంది. ఇలాంటప్పుడు పది బ్లౌజులు కట్ చేసి కుట్టడం అంటే మామూలు విషయం అయితే కాదండి. ఎవరో చెప్తున్నారు కదా మేము కూడా ట్రై చేస్తామని ట్రై చేసి మీ ఆరోగ్యాలు పాడు చేసుకోకండి. ఎక్కువ టెన్షన్ తీసుకొని ఎక్కువసేపు మిషన్ మీద అలాగ కూర్చొని లేకపోతే అలా కూర్చొని కట్ చేసుకొని హెల్త్ ఖరాబ్ చేసుకోకండి. ఓకేనా? మీ వల్ల ఎన్ని అయితే అన్ని ట్రై చేయండి. పదే కుడతాము ఐదే కుడతామని కాకుండా ఫస్ట్ చేసే పని నీట్గా చేయండి. చేసే కొంచెమైనా సరే రోజుకు మీరు రెండు బ్లౌజులు కుట్టినా సరే నీట్గా చేయండి, దానికి తగ్గట్టు పైసలు తీసుకోండి. మీరు ఆదరా బాదరాగా కచ్చా వర్క్ ఎలా పడితే అలా పది బ్లౌజులు కుట్టే కంటే నీట్గా నాలుగు బ్లౌజులు కుట్టుకున్నా సరిపోతుంది. మనం ఫినిషింగ్ నీట్గా ఇచ్చేసి చూడడానికి చక్కగా నాలుగు బ్లౌజులు మెల్లగా కుట్టుకున్నా సరే మనకి మన ఫినిషింగ్ చూసి ఆ పది బ్లౌజులు కుట్టే డబ్బులు ఈ నాలుగు బ్లౌజుల్లో కూడా తీసుకోవచ్చండి. అంటే మనకి ఆ పేరు అనేది రావాలి, పలానా దగ్గరికి వెళ్తే వీళ్ళు నీట్గా కుడతారు, చూడడానికి చక్కగా ఉండేటట్టు కుడతారు, ఫినిషింగ్ నీట్గా ఇస్తారు అనే పేరు కనుక మనం తెచ్చుకున్నట్లయితే మనకి పది బ్లౌజులు రోజు కష్టపడి కుట్టాల్సిన అవసరం లేదు. రోజుకు నాలుగు బ్లౌజులు నీట్గా కుట్టుకున్నా సరే ఆ డబ్బులు అయితే మనకి వచ్చేస్తాయి అన్నమాట. ఓకేనా? మనం చేసే పని కంటే మనం తీసుకునే స్ట్రెస్ ఇంకా టెన్షన్ వల్లే మనకి హెల్త్ అనేది ఖరాబ్ అయిపోయి మొత్తం చేసిన కష్టాన్ని అంతా మళ్ళీ హాస్పిటల్లో తీసుకెళ్ళి పెట్టాల్సి ఉంటుందండి. ప్లీజ్ మరీ ఎక్కువ టెన్షన్ తీసుకొని అయితే మరీ ఎక్కువ ట్రై చేయకండి, మీ వల్ల అయింది చేయండి అంతే. ఓకేనా? ఇప్పుడు వరకు వీడియో చూస్తుంటే వీడియోని లైక్ చేయండి. అలాగే ఇంకోసారి అడుగుతున్నానండి, మీలో రోజు పది బ్లౌజులు కుట్టేవాళ్ళు కానీ రోజుకు పది బ్లౌజులు కుట్టేవాళ్ళు కానీ ఎవరున్నా సరే కామెంట్ చేయండి. మీరు ఒకవేళ మీరు వీడియో ఇక్కడి వరకు మీరు చూసారంటే మీరు రోజుకి ఎన్ని బ్లౌజులు కుడతారో కామెంట్ చేయండి. నేను వీడియో మధ్యలో చెప్పాను కదండి, నేను కుట్టిన బ్లౌజ్ అయితే ఒకటి చూపిస్తా అని ఫినిషింగ్ గురించి. చూడండి ఇక్కడ చూపిస్తున్నా ఫినిషింగ్ అయితే ఎలా ఉందో మీరే చూసి అయితే చెప్పండి. మనం ఎలా పడితే అలా రఫ్గా కుట్టేసే కంటే నీట్గా, అంటే ఫినిషింగ్ చూడండి, ఫినిషింగ్ అలాగే ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా వచ్చేటట్టు నీట్గా ఒక మూడు నాలుగు బ్లౌజులు కుట్టుకున్నా సరే సరిపోతుందండి.
మన పని వల్లే మనకి పేరు వస్తుందండి. అది మంచి పేరైనా సరే చెడ్డ పేరైనా సరే నీట్గా కుట్టి నీట్ ఫిట్ నీట్ ఫినిషింగ్ అలాగే మంచి ఫిట్టింగ్తో ఇచ్చామంటే రోజుకి రెండు మూడు కుట్టుకున్నా సరే పేరు అయితే మంచిగా ఉంటుందండి. పలానా దగ్గరికి వెళ్తే బాగా కుడతారు, మంచిగా సెట్ చేస్తారు అనేటట్టు ఉండాలి. కానీ వాళ్ళ దగ్గరికి వెళ్తే పాడు చేసేస్తారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు, నీట్గా కుట్టారు అనేటట్టు అయితే ఉండకూడదండి. మన దగ్గరికి వచ్చే కస్టమర్స్ మంచిగా ఉన్న పది మందికి చెప్తారు, బాగా లేకపోయినా సరే పది మందికి చెప్తారండి. మనకి ఏది కావాలనేది మనమే తెలుసుకోవాలి. మన గురించి మంచిగా పది మందికి చెప్పుకోవాలి కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళకండి బాగా కుట్టారు అనుకొని పది మందికి అయితే చెప్పకూడదు అనమాట. ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇప్పుడు వరకు వీడియో చూసినందుకు thank you for watching.